నమస్తే, TV4 Telugu news కి స్వాగతం. అక్రమ వసూలే ధ్యేయంగా పనిచేస్తున్న ఏర్పేడు మండల తహసీల్దార్ కార్యాలయంలో కాసుల కోసమే రాబందులుగా ఎదురు చూస్తున్న సిబ్బంది, భారీగా చేతివాటం చూపిస్తున్న కార్యాలయం సిబ్బంది ఇది లేదు అది లేదు అంటూ వసూలు ముడుపులు చెల్లించినట్లయితే ఒకలా లేనిచో మరొకలా తెలవని బాధితులు ఆ ఉద్యోగం చెప్పినట్టు విని ముడుపులు చెల్లించడం జరుగుతోంది. డాక్యుమెంట్ కరెక్ట్ ఉన్న యాజమాని వస్తే గంటల కొద్దీ నిలబెట్టుకోవడం రాజ్యాంగం ముందు అందరూ సమానులే అని అంటారు. కానీ అవినీతి హనుమకొండ వేలాది జీతాలు వస్తున్న బెగ్గర్ల వ్యవహరిస్తున్నాడని ఆ అధికారి పైసలు కట్టు, రిజిస్ట్రేషన్ పట్టు, పెద్ద ఆఫీసర్ కంటే చిన్న ఆఫీసరే చాలా డేంజర్. ఇక్కడ ప్రతి ఫైల్ కు రేటు ఖరీదైన భారీ మొత్తంలో వసూలు విలువ చేసే భూములు అతి త్వరలో మీ ముందుకు వస్తోంది. సాక్షాత్ TV4 phone news channel.